కరీంనగర్ నుండి గన్నేరువరం మండలానికి కేవలం 7 కిలోమీటర్లు మాత్రమే. కానీ ఇక్కడకు చేరుకునేందుకు మాత్రం చుట్టూ తిరిగి వెళ్లాల్సిన పరిస్థితి. దాదాపు 45 ఏళ్లుగా 40 కిలోమీటర్లకు పైగా తిరగాల్సి వస్తోంది. కంటికి దగ్గర కాలుకు దూరం అన్నట్లుగా బ్రిడ్జ్ పరిస్థితి నెలకొంది. ఎన్నో ఏళ్లుగా పోరాటం చేస్తున్న గన్నేరువరం ప్రజల చిరకాల వాంఛ మాత్రం తీరడం లేదు. కరీంనగర్ నుండి గన్నేరువరం వంతెన నిర్మాణంపై my3 channel అందిస్తున్న కథనం ఇప్పుడు చూద్దాం.
ఒకప్పుడు ఉమ్మడి బెజ్జంకి మండలంలోని గన్నేరువరం కరీంనగర్కు 7 కిలోమీటర్ల దూరంలో ఉండేది. హైదరాబాద్ నుండి సిద్దిపేట మీదుగా కరీంనగర్కు ఇక్కడి నుంచే వెళ్లేవారు. 1980లో కరీంనగర్ గన్నేరువరం మధ్య దిగువ మానేరు జలాశయం నిర్మించడంతో దూరం 40 కిలోమీటర్లకు పెరిగింది. అప్పటి నుంచి విద్యా, వైద్యం, రవాణాలో వెనుకబడింది. జనాభా, రవాణా ప్రాతిపదికన జలాశయంపై వారధి నిర్మిస్తే గన్నేరువరంతో పాటు బెజ్జంకి, ఇల్లంతకుంట మండలాలకు దూరం తగ్గుతుంది.
ఇది 2013లో స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఎందుకంటే విద్యకు వైద్యానికి దూరం అవుతుంది కాబట్టి నేను ఆలోచించి ఎన్నో ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి కాబట్టి విద్యకు వైద్యానికి దూరం అవుతారు. ఎంతోమంది చదువుకు దూరం అయినారు, రూమ్ కిరాయిలు కట్టలేక చదువు మానేసి ఉన్నారు. ఎందుకంటే మాకు కిలోమీటర్ పావు బ్రిడ్జి ఎత్తే ఈలంగా బెజ్జంకి మండలం, గన్నవరం మండలం, ఇల్లందకుంట మండలం 3 మండలాలు ప్రాంతాలు మారుమూల ప్రాంతంగా మారిపోయినాయి ఈ డ్యామ్ చేయబట్టి. మాకు వెంటనే కిలోమీటర్ పావు బ్రిడ్జ్ చేయాలి. గౌరవ కేంద్ర మినిస్టర్ బండి సంజయ్ అన్న గారు, గౌరవ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యన్న గారు, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారు వెంటనే ఆలోచించి ఇక్కడైతేనే బ్రిడ్జ్ అయితేనే ఒప్పుకుంటాం, లేకపోతే అక్కడ ఒకవేళ సుక్కరావుపల్లికి మాత్రం అది ఏ మాత్రం పనిచేయదు, అది ఒక్కరికే పనిచేస్తుంది. ఇక్కడ వెంటనే మైసమ్మ గుట్ట కాడ పరిశీలించి ఈ విధంగా బ్రిడ్జ్ అయితేనే ఓకే. ఇది ఓన్లీ కిలోమీటర్ పావు అయితే సరిపోతుంది మాకు బ్రిడ్జి. ఎక్కడన్నా పోయి పరిశీలిస్తే అది ఒక్కరికి అవుతుంది. ఇక్కడనే బ్రిడ్జి శాంక్షన్ చేయాలి, లేకపోతే మాత్రం అడ్డుకోవడానికి ధర్నాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
మానేరుపై వంతెన నిర్మిస్తే ఆ మండలాల ప్రజల రవాణా కష్టాలు చాలా వరకు తీరుతాయి. వారధి నిర్మాణమే ఎజెండాగా ఐక్య కార్యాచరణ సమితి దశాబ్దానికి పైగా పోరాటం చేస్తోంది. ప్రభుత్వం గుర్తించేలా నిరసనలు చేసినా స్పందించిన దాఖలాలు తక్కువే. ఎన్నిక సమయాలలో సైతం సమస్యను ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్లినా ఉపయోగం లేకుండా పోయింది.
కనీసము ఈ నాయకులు ఇన్ని సంవత్సరాల బట్టి కూడా ప్రజల పరిస్థితిని కూడా గమనించకుండా దీన్ని దుర్వినియోగం చేసుకుంటూ ప్రజల మాన ప్రాణాలతో చెలగాటమాడుతున్నట్టు అనిపిస్తుంది మాకు. ఎందుకంటే ఇక్కడ బ్రిడ్జి సరే ఓకే, నో ప్రాబ్లం, మీరు డ్యామ్ వేసిర్రు, ప్రజలు 10 మంది నష్టపోతే ఒక 100 మంది లాభపడుతున్నారు అనే దానికి ఒక సూచిక. ఆ సూచికను మేము యథేచ్ఛగా ఆహ్వానిస్తున్నాము. కానీ కాకపోతే ఇక్కడ ఉన్న ప్రజలను కూడా ప్రజలతో ఎన్నుకోబడిన ప్రజానాయకులు అందరూ కూడా కలిసి కట్టుగా ఇటున్న నష్టం ఏంటిది అందరికీ తెలుసు. మీరు దయచేసి ఓట్లు వేసి మాకు ఎమ్మెల్యే కావాలని మేము గెలిపించుకున్నాం. ఆ గెలిపించుకున్న సందర్భంగానన్నా మీరు కూడా పరిశీలన చేయండి. మేము కావాలని మేము ఇక్కడ ఏదో చేస్తున్నాం అనేది కాదు.
గారు, కలెక్టర్ గారు వెంటనే ఇక్కడికి వచ్చి పరిశీలించాలి. 1 కిలోమీటర్ పావు బ్రిడ్జ్ చేస్తే ఈ 121 గ్రామాలకు పనిచేస్తాయి, 103 మండలాల గ్రామాలకు 3 మండలాలకు పనిచేస్తాయి. హైదరాబాదు నిజామాబాద్ బైపాస్ అవుతుంది. ఎక్కడనో పరిశీలన చేసుడు కాదు, గౌరవ ఎమ్మెల్యే గారు, కేంద్ర మినిస్టర్, కలెక్టర్ గారు ఇక్కడికి వచ్చి పరిశీలన చేస్తే మీకు అర్థమవుతుంది. అటు ఎత్తు ఉంటుంది, ఇటు ఎత్తు ఉంటుంది, మధ్యలో ఓన్లీ కిలోమీటర్ పావు బ్రిడ్జ్ చేస్తే ఈ ప్రాంతం మొత్తం డెవలప్ అవుతుంది. మేము విద్యకు వైద్యానికి ఈ ప్రాంతం చాలా దూరం అయిపోయింది.
యాస్వాడ మైసమ్మ గుట్ట నుంచి మానేరు మీదుగా కరీంనగర్ సప్తగిరి కాలనీలోని లారెల్ పాఠశాల వరకు 1.5 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. 1.5 కిలోమీటర్ల దూరం వంతెన నిర్మిస్తే గన్నేరువరానికి 7 కిలోమీటర్ల దూరంలోనే జిల్లా కేంద్రం ఉంటుంది. వంతెన అవతల వైపు వందల ఎకరాలలో ప్రభుత్వ భూమి ఉంది. గత భారాస ప్రభుత్వ హయాంలో మైసమ్మగుట్ట ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా మార్చాలని ప్రతిపాదనలు చేశారు. ఈ వంతెన నిర్మిస్తే పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దవచ్చు. కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, నీటిపారుదల శాఖ అధికారులతో కలిసి ఎలగందుల పాత రోడ్డులో చొక్కారావుపల్లి నుండి వారధి నిర్మాణాన్ని ప్రతిపాదించారు. ఇలా చేస్తే గన్నేరువరం మండలానికి 17 కిలోమీటర్లు అవుతుంది. మానేరుపై వంతెన నిర్మించాలని 15 ఏళ్లుగా పోరాడుతున్నామని బ్రిడ్జ్ సాధనా సమితి చైర్మన్ సంపతి ఉదయ్ కుమార్ అన్నారు. నిర్మాణం జరిగితే మారుమూల ప్రాంతాల ప్రజలకు కరీంనగర్కు రావడానికి దూరాభారం తగ్గుతుందని చెప్పారు. అత్యవసర సమయంలో వైద్యానికి నోచుకోక ఎంతో మంది ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు అనేకమున్నాయి. ముఖ్యంగా విద్యార్థులు చదువుకోవడానికి కరీంనగర్కు వెళ్లడం భారమై వెనుకడుగు వేస్తున్నారని చెప్పారు.
ఈ మధ్యలోనే బండి సంజయ్ కలవడం జరిగింది.
దానికి తను వంతుగా సహకారం చేస్తానని మాకు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మైసమ్మ గుట్ట నుండి మైలారం అయితే కొన్ని గ్రామాలకు, అంటే మైలారం నుండి మొదలుపెట్టుకుంటే మాదాపూర్, కాసింపేట్, అటు నుండి బెజ్జంకి మండలం వరకు సుత మాకు అన్ని విధాలా అక్కడ శనిగరం దాకా మాకు అంటే హైదరాబాదుగా మళ్ళా ఇనంగా రాకపోకలకు చాలా దగ్గరగా ఉంటుంది. ఇంతకుముందు కొందరు వాళ్ళ లబ్ధి కోసం చొక్కరావుపల్లి నుండి కావాలని కొందరు ప్రతిపాదించడం జరిగింది. దానికి ఒక 2-3 గ్రామాలకు తప్ప ఏ గ్రామానికి లబ్ధి చెందది. అది వేసినా వేస్తే అందరినే ఒక 5 కిలోమీటర్లు పోతే అన్ని పొత్తూరు బ్రిడ్జి ఉంది. ఆ పొత్తూరు బ్రిడ్జి నుండి వాళ్ళకు అవైలబుల్గా ఉన్నది. అట్లా పోయినా గంతే, ఇట్లా పోయినా గంతే. కానీ అవి కాకుండా హైదరాబాదుకు రూటు కంప్లీట్గా ఉండాలంటే మన గుండ్లపల్లి నుంచి కాకుండా ఇట్లా చాలా దగ్గరగా ఒక 15 కిలోమీటర్లే వస్తుంది. 15-20 కిలోమీటర్ల వ్యవధిలో కూడా రాబడి ఉంటుంది. లోవర్ మానేరు డ్యాంలో ముంపుకు గురైనటువంటి ఒక 200-300 ఎకరాలు స్థానికంగా వాటికి ఎట్లాంటి ప్రభుత్వ భవనాలకు నిర్మించుకోవడానికి కానీ చాలా బాగుంటుంది, చాలా అందుబాటులో ఉంటుంది. కానీ ఈ కొందరు కావాలని చొక్కరావుపల్లి నుంచి నిర్మించాలని రాజకీయం చేయడం జరుగుతుంది. అది కరెక్ట్ కాదు. చాలా మట్టికి మీరు ఏది కానీ వ్యవహారాన్ని జరిపితే అందరికీ అందుబాటులో ఉండేటట్టు చేయండి, కానీ మీ లబ్ధి కోసమే ఓ దాన్ని చెడగొట్టే ప్రయత్నం చేయకండి మేము కోరుకుంటున్నాం.